Russia Ukraine మధ్య వార్ తీవ్ర స్థాయికి చేరింది. దాడి ప్రతిదాడి విషయంలో ఎవ్వరూ తగ్గేదేలే అంటున్నారు. ఇన్ని రోజులు రష్యా దళాలను ప్రతిఘటించడంపైనే దృష్టి పెట్టిన ఉక్రెయిన్ ఇప్పుడు ఆ దేశంపై అటాక్ను ముమ్మరం చేసింది. ఉక్రెయిన్ సైన్యాలు రష్యాలోకి ఎంట్రీ కావడంతో పాటు వంద స్థావరాలను స్వాధీనం చేసుకున్నాయని Ukraine military commander in chief ప్రకటించారు. అలాగే ఐదు వందల తొంభై నాలుగు మంది రష్యన్ యుద్ధ ఖైదీలను అదుపులోకి తీసుకున్నామన్నారు. రష్యన్ దళాలను, ఆయుధాలను మరింతగా దెబ్బతీయడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని ఉక్రెయిన్ మిలిటరీ చీఫ్ పేర్కొన్నారు. దీంతో ఉక్రెయిన్ సైనికులను కట్టడి చేయడానికి రష్యా ముప్పై వేల మంది భద్రతా సిబ్బందిని చుట్టుపక్కల ప్రాంతాల్లో మోహరించింది. ఇటు రష్యా కూడా ఉక్రెయిన్లోని పలు ప్రాంతాలపై డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడింది. ఈ దాడుల్లో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. రాజధాని కీవ్ పరిసర ప్రాంతాల్లో ఎనభై ఒక్క డ్రోన్లతో పాటు క్రూజ్ బాలిస్టిక్ క్షిపణులను తమ దేశంపైకి రష్యా ప్రయోగించిందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. ఈ దాడుల్లో ఒక హోటల్, కొన్ని నివాస భవనాలు, కీలక మౌలిక వసతులు దెబ్బతిన్నాయి.